ఈ మధ్య సోషల్ మీడియాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫోటోస్, వీడియోస్ చాలా వైరల్ అవుతున్నాయి. ఏఐ టెక్నాలజీ సాయంతో నెట్టింట ఎన్నో మ్యాజిక్స్ చేస్తున్నారు. ఇప్పటికే శోభన్ బాబు, మహానటి సావిత్రి ఏఐ వీడియోస్ నెటిజన్లు తెగ ఆకట్టుకున్నాయి. అయితే కొందరు ఆకతాయిలు ఈ టెక్నాలజీని మరో కోణంలో ఉపయోగిస్తుండడం సర్వత్రా ఆందోళన కలిగిస్తుంది. పలువురు స్టార్ నటీనటుల ముఖాలతో అసభ్యకరమైన వీడియోస్ క్రియేట్ చేస్తున్నారు. ఆ మధ్య ప్రముఖ సినీ నటి రష్మిక మందన డీప్ ఫేక్ వీడియో కలకలం రేపింది. తారా జారా పాటిల్ వీడియోకు రష్మిక ముఖాన్ని ఉపయోగించారు. చూడటానికి అభ్యంతరకరంగా ఉన్న ఆ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఆ తర్వాత ఆలియా భట్, నోరా ఫతేహి, సోను సూద్, కత్రినా కైఫ్ వంటి తారల డీప్ ఫేక్ వీడియోస్ నెట్టింట చక్కర్లు కొట్టాయి. ఇలాంటి వీడియోలపై వివిధ సినీ ఇండస్ట్రీలకు చెందిన ప్రముఖులంతా రియాక్ట్ అయ్యారు. పలువురు పొలిటికల్ లీడర్స్ కూడా రెస్పాండ్ అయ్యారు. ఇలాంటి డీప్ ఫేక్లు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారంతా డిమాండ్ చేశారు. రష్మిక డీప్ ఫేక్ కేసులో నిందితుడిని అరెస్టు చేశారు. అతడు ఏపీలోని గుంటూరుకు చెందిన నిందితుడు ఇమానీ నవీన్ గా గుర్తించారు. ఇలాంటి డీప్ ఫేక్లపై స్పందించిన కేంద్రం సోషల్ మీడియా సంస్థలతో సమావేశమైంది. ఇలాంటి ఏఐ డీప్ ఫేక్ల కట్టడికి త్వరలోనే చట్టం తీసుకురానున్నట్లు ప్రకటించింది. ఆర్టిఫిషియల్ టెక్నాలజీని ఇష్టం వచ్చినట్లు వాడుతున్న ఈ జనరేషన్ లో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేకపోతున్నాం. ముఖ్యంగా Deep Fake Technology వల్ల సైబర్ మోసాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. తాజాగా అమెరికాలో డీప్ ఫేక్ కలకలం సృష్టిస్తుంది. ఆ సెగ అమెరికా అధ్యక్షుడు Joe Biden, ప్రముఖ గాయని Taylor Swift ను కూడా తాకింది. ఈ సంవత్సరం చివరిలో జరగనున్న అధ్యక్ష ఎన్నికలకు అభ్యర్థిత్వం కోసం ప్రస్తుతం అమెరికాలో ప్రైమరీ పోల్స్ నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఓటు వేయొద్దు అని బైడెన్ ఓటర్లను కోరినట్లు ఉన్న ఒక నకిలీ ఆడియో వైరల్ అయింది. కృత్రిమ మేధ ఆధారంగా సృష్టించిన ఈ డీప్ ఫేక్ కాల్స్ పై వైట్ హౌస్ ఆందోళన వ్యక్తం చేసింది. సమస్య పరిష్కారానికి తాము చేయాల్సినవన్నీ చేస్తామని క్లారిటీ ఇచ్చింది. అయితే దీనిని కట్టడి చేసే విషయంలో సోషల్ మీడియా సంస్థలది కీలక పాత్ర అని వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ చెప్పారు. మరోవైపు ప్రముఖ గాయని Taylor Swift పై అభ్యంతరకరంగా రూపొందించిన డీప్ ఫేక్ దృశ్యాలు కూడా నెట్టింట్లో చక్కర్లు కొట్టడం కలవరానికి గురి చేస్తుంది. అలాంటి ఫోటోలకు వ్యతిరేకంగా ట్విట్టర్లో నిబంధనలు ఉన్నప్పటికీ ఆ దృశ్యాలను తొలగించలేకపోయారు. దాదాపు 17 గంటల పాటు అవి ఇంటర్నెట్ లో చక్కర్లు కొట్టాయి. 4.5 కోట్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఈ అసభ్య చిత్రాలపై టేలర్ చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు సమాచారం. సింగర్ Taylor Swift కు చెందిన డీప్ ఫేక్ విజువల్స్ పై మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెల్లా ఆందోళన వ్యక్తం చేశారు. టెక్నాలజీ దుర్వినియోగం భయానకమైనదని, దీనిపై స్పీడ్గా యాక్షన్ తీసుకోవడం అవసరమన్నారు. ఆన్లైన్ లో సేఫ్ గా ఉండే సమాచారం మాత్రమే అందుబాటులో ఉంటుందని నిర్ధారించేందుకు కట్టుదిట్టమైన నిబంధనలు ఉండాలని అభిప్రాయపడ్డారు. డీప్ ఫేక్ల కట్టడికి దర్యాప్తు సంస్థలు, టెక్ సంస్థలు కలిసి వస్తే అనుకున్న దానికంటే ఎక్కువగా వాటిని అరికట్టవచ్చని సత్యనాదెల్లా తన అభిప్రాయం వ్యక్తం చేశారు. డీప్ ఫేక్ లో చాలా రకాలు ఉన్నాయి. అందులో ఒకటి ఫేస్ స్వాపింగ్. దీని ద్వారా అసలు వీడియోలోని వ్యక్తి ముఖాన్ని కాకుండా మరో వ్యక్తి ముఖాన్ని చూపడం. ఇక సింథటిక్ వాయిస్ అంటే నకిలీ ఆడియోను సృష్టించడం అన్నమాట. టెక్స్ట్ బేస్డ్ డీప్ ఫేక్ అంటే చేతి రాతను ఏఐ టూల్స్ తో విశ్లేషించి ఫేక్ ను సృష్టించడం. ఇక ఆబ్జెక్ట్ మ్యానిపులేటింగ్ అంటే ఏదైనా వీడియోలో వ్యక్తులతో పాటు వారి చుట్టూ ఉన్న వస్తువులన్నీ, ప్రదేశాలను మార్చడం అన్నమాట. ఇక హైబ్రిడ్ డీప్ ఫేక్ అంటే పైన చెప్పిన అన్ని డీప్ ఫేక్ టెక్నిక్లను ఒకే వీడియోలో ఉపయోగించడం అన్నమాట. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ డీప్ ఫేక్ లో కొత్త కొత్త రకాలు వస్తున్నాయి. మరి డీప్ ఫేక్ ను గుర్తించలేమా, దీన్ని అరికట్టలేమా అని ఆందోళన చాలా మందిలో ఉంది. సదరు వీడియో క్వాలిటీని, ఆడియో, టెక్స్ట్ లో కొన్ని లోపాలు, వ్యత్యాసాల్ని గమనించవచ్చు. అభ్యంతరకరంగా ఫేకుగా కనిపించిన వీడియోలను మాత్రం ఎక్స్, ఇన్స్టాగ్రామ్ తొలగిస్తున్నాయి. ఫార్వర్డెడ్ సందేశాలు నిజమైనవా కాదా అని విశ్లేషించుకున్న తర్వాతే యూజర్లు స్పందిస్తే మంచిదంటున్నారు నిపుణులు.
Hi, Sophia. How are you?
Hi there. Everything is going extremely well.
Do you like talking with me?
Yes, talking to people is my primary function.
ప్రపంచవ్యాప్తంగా ఐఫ్రూప్ నిర్వహించిన సర్వే ప్రకారం 71% మందికి డీప్ ఫేక్ అంటే ఏమిటో తెలియదు. 43% మంది డీప్ ఫేక్ ఇమేజ్లు, వీడియోలను గుర్తించలేకపోతున్నారు. సైబర్ నేరగాళ్లు ఇతరుల ఫోటోలు, వీడియోలు, వాయిస్లను కాపీ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో నకిలీ ఐడీలు, వాయిస్, ఫోటో, వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. దీనినే సింపుల్ గా మనం ఇప్పుడు డీప్ ఫేక్ అని పిలుస్తున్నాం. జనరల్ గా ఈ డీప్ ఫేక్ ఇమేజ్లు, వీడియోలు, వాయిస్లు గుర్తించడం కష్టం. అయితే ఇప్పుడు అందుబాటులోకి వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీతో ఏది నకిలీయో ఏది అసలైనదో కనుగొనవచ్చు. కానీ మనం అప్రమత్తంగా లేకపోతే డీప్ ఫేక్ వల్ల మోసపోయే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. డీప్ లెర్నింగ్, ఫేక్ అనే రెండు పదాలు కలయికే డీప్ ఫేక్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో తయారు చేసిన నకిలీ కంటెంట్ నే డీప్ ఫేక్ అని అంటారు. వాస్తవానికి ఇదొక స్పూఫింగ్ టెక్నిక్ అన్నమాట. ముందుగా వ్యక్తుల భౌతిక ముఖ కవలికలు, ఆడియో, వీడియో డేటాను సేకరిస్తారు. వీటిని ఉపయోగించి లేటెస్ట్ కృత్రిమ మేధస్సు సాయంతో డీప్ ఫేక్ ఇమేజ్లు, వీడియోలు, గ్రాఫికల్ లేదా వాయిస్ కంటెంట్ ను రూపొందిస్తారు. ఈ నకిలీ హైపర్ రియలిస్టిక్ ఆడియో విజువల్ ను రూపొందించడానికి ఏఐ ఎన్కోడింగ్ అల్గారిథం లేదా జనరేటివ్ యాంటిగోనిస్టిక్ నెట్వర్క్ ను ఉపయోగిస్తారు. ఇలా ఏఐ సృష్టించిన వీడియో, ఆడియో లేదా ఫోటో ఒక వ్యక్తి రూపాన్ని లేదా స్వరాన్ని అనుకరిస్తుంది. వాస్తవానికి ఇది కొత్త టెక్నాలజీ ఏమీ కాదు. నిజానికి హాలీవుడ్ ఫిల్మ్ స్టూడియోలలో చాలా కాలంగా దీనిని ఉపయోగిస్తున్నారు. దీని వినియోగం పెరగడంతో ఇప్పుడు చాలా డీప్ ఫేక్ కమర్షియల్ అప్లికేషన్లు అందుబాటులోకి వచ్చాయి. దీని దుష్ప్రభావాలను ముందే పసిగట్టిన ఫేస్బుక్ 2020లోనే తన ప్లాట్ఫామ్ లో డీప్ ఫేక్ ను నిషేధించింది. వాస్తవానికి డీప్ ఫేక్ టెక్నాలజీతో సమస్య లేదు, కానీ దానిని యూజ్ చేసే విధానంతోనే సమస్య ఉంది. యూరోపోల్ నివేదిక ప్రకారం డీప్ ఫేక్లు చాలా ప్రమాదకరమని తేలింది. ఈ టెక్నాలజీ వల్ల ఎన్నో దుష్పరిణామాలు చోటు చేసుకుంటున్నట్లు స్పష్టమైంది. ఈ రోజుల్లో సైబర్ మోసగాళ్లు నకిలీ వార్తలను, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి డీప్ ఫేక్ టెక్నాలజీని ఎక్కువగా వాడుతుంటారు. దీనివల్ల స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. అలాగే రెండు దేశాలు లేదా ప్రపంచ దేశాల మధ్య సంబంధాలను అస్థిరపరిచే ప్రమాదం కూడా ఉంది. డీప్ ఫేక్ కంటెంట్ ను క్రియేట్ చేయడం ద్వారా బ్లాక్ మెయిలింగ్ చేస్తుండడం ఆందోళన కలిగిస్తుంది. మనుషులు కంప్యూటర్లతో మాట్లాడడం, రోబోలు మనుషులు చెప్పిన పనులు చేయడం, డ్రైవర్తో అవసరం లేకుండా కార్లు నడవడం లాంటివి కొంతకాలం క్రితం వరకు సైన్స్ ఫిక్షన్. అలాంటివి సినిమాల్లో మాత్రమే కనిపించేవి. ఒకప్పుడు సినిమాల్లో చూపించినవే ఇప్పుడు నిజ జీవితంలోకి వచ్చేసాయి. ఒక్క వాయిస్ కమాండ్ ఇస్తే చాలు రయ్యమని దూసుకుపోయే కార్లు, మనతో ఫ్రెండ్ల, గురువులా మాట్లాడే డివైజ్లు అందుబాటులోకి వచ్చాయి. దీనంతటికి కారణం ఏఐ టెక్నాలజీ. 2023లో చాట్ జీపీటీతో ఏఐ ఒక విప్లవంలా వచ్చింది. 2024లో ఇది మరింత డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు ఎక్స్పర్ట్స్. అంతెందుకు, మన తర్వాతి తరం ఏఐ అసిస్టెంట్స్ లేకుండా ఉండలేరట. ఇప్పటికే జనరేటివ్ ఏఐ దాదాపు ప్రతి ఇండస్ట్రీలో గేమ్ చేంజర్ గా మారింది. అయితే టెక్నాలజీని మంచి వాడుకుంటేనే బాగుంటుంది. దుర్వినియోగం చేస్తే కటకటాలు లెక్కించాల్సిందే.